నమస్తే, నా పేరు బాపయ్య. భరతవర్షకి స్వాగతం. హిందువుల మీద, హిందూ మతం మీద, అలాగే భారతీయత మీద కూడా తెర వెనుక ఒక పెద్ద కుట్ర జరుగుతోంది అనే అనుమానం నాకు వస్తుంది. మీకు వస్తుందో లేదా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. నాకు ఎందుకు అలాంటి అనుమానం వచ్చిందనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఒకప్పుడు బ్రిటిష్ వారు డివైడ్ అండ్ రూల్ అనే పాలసీని అప్లై చేశారు భారతదేశం మీద. అంటే భారతీయుల్లో భారతీయులకే చీలిక తెచ్చి తమ వైపు కొందరిని తిప్పుకొని భారతదేశాన్ని చాలా ఏళ్ల పాటు, వందల ఏళ్ల పాటు పరిపాలించారు. సో అలాంటి కుట్రే జరగబోతోంది ఇప్పుడు కూడా అనే అనుమానాలు రేకెత్తుతున్నాయి. హిందువులకు ఇతర మతాల వారిని దూరం చేసే కుట్ర జరుగుతోంది. హిందువులకు మైనారిటీలకు మధ్య దూరం పెంచడం, అలాగే హిందువులకు క్రిస్టియన్లకు మధ్య దూరం పెంచడం అనే వాటి మీద పెద్ద స్థాయిలో కుట్ర జరుగుతుంది. అయితే ఈ కుట్ర ఎలా జరుగుతుంది, దీనికోసం ఎలా వేటిని అస్త్రాలుగా వాడుతున్నారు, వేటిని సాధనాలుగా వాడుతున్నారు అని అనుమానం రావచ్చు. వీటి కోసం యూట్యూబ్ ఛానల్స్ అలాగే సోషల్ మీడియాని వేదికగా సాధనాలుగా వాడుకుంటున్నారు కొంతమంది. ఈ కుట్ర ఎలా జరుగుతుందంటే, హిందువులు ఇతర మతాలకు ఏదో అన్యాయం చేసేస్తున్నారు అని చెప్పి చిన్న వాటిని కూడా, చిన్న చిన్న కారణాలని, చిన్న చిన్న సంఘటనల్ని కూడా భూతద్దంలో చూపించడం, అసలు లేని వాటిని కూడా అభూత కల్పన చేయటం అనే వాటిని ఈ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా చేస్తున్నారు. సో చేయటం వల్ల ఏంటంటే, సహజంగానే ఒకసారి కాకపోతే 4 సార్లు చెప్తేనో 10 సార్లు చెప్తేనో నిజం కూడా అబద్ధంలా కనిపిస్తుంది. సో దానివల్ల అసలు హిందువుల మీద ఇతర మతాల వారికి అనుమానం కలగడం కాదు, హిందువుల మీద హిందువులకే అనుమానం కలిగేంత స్థాయిలో ఈ దుష్ప్రచారం జరుగుతోంది. అయితే ఈ యూట్యూబ్ ఛానల్స్లో ఇంతలా ప్రచారం చేయడానికి వారికి స్తోమత, స్థాయి ఎక్కడి నుంచి వస్తుంది? ఇలా ఈ మాటలు వాడానని మీకు తప్పుగా అనిపించవచ్చు, స్తోమత, స్థాయి అనే మాటలు వాడానని. ఎందుకంటే గత 4 ఏళ్ల నుంచి గమనించండి, సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్స్ పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి. గతంలో ఇన్ని ఎక్కువ యూట్యూబ్ ఛానల్స్ అయితే లేవు. అయితే ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలంటే ఎంత కష్టమో రన్ చేసేవాళ్ళని అడగండి, చెప్తారు. ఇక దీని గురించి చెప్పుకుంటే కనుక, యూట్యూబ్ ఛానల్ రన్ చేసేటప్పుడు యూట్యూబ్ నుంచి ఇన్కమ్ అనేది చాలా తక్కువ వస్తుంది. ఒక వీడియోకి ఎంత ఇన్కమ్ వస్తుంది అనేది కూడా యూట్యూబ్ ఛానల్ రన్ చేసేవాళ్ళని మీకు తెలిసిన వాళ్ళలో ఎవరైనా ఉంటే అడగండి, వాళ్ళు చెప్తారు క్లియర్గా వచ్చే ఇన్కమ్ చాలా తక్కువ. యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలంటే చాలా తక్కువ మంది సిబ్బందితోటి ఎక్కువ పని, అంటే ఎక్కువ గంటలు పని చేసుకుంటే కానీ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు వాళ్ళ మొత్తం ఓపిక అంతా కూడా దాని మీద పెట్టి చేస్తే తప్ప ఆ యూట్యూబ్ ఛానల్ విజయవంతంగా రన్ అవ్వదు. అది కూడా ఎక్కువ వ్యూస్ వచ్చి ఎక్కువ ఇన్కమ్ యూట్యూబ్ నుంచి వస్తే తప్ప వాళ్ళు సర్వైవ్ అవ్వటం, ఆ యూట్యూబ్ ఛానల్ని ఎక్కువ నాళ్ల పాటు రన్ చేయడం సాధ్యపడదు. కానీ నేను చెప్పే ఈ కుట్రపూరితమైన వీడియోల్ని పన్నుతూ వీడియోల్ని ప్రజల మీద వేసి రుద్దే యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఆ యూట్యూబ్ ఛానల్స్లో సిబ్బంది కూడా ఎక్కువ మందే ఉంటారు. పైగా ఆ వీడియోలకి పెద్ద ఎత్తున వ్యూస్ ఏం వచ్చేసి లక్షల కోట్ల కొద్దీ ఇన్కమ్ ఏమైనా వస్తుందా అంటే అది కాదు. కానీ ఎలా రన్ అవుతున్నాయి? బ్యాక్ ఎండ్లో ఎవరో వీళ్ళకి ఫండింగ్ ఇస్తున్నారు. అలా చేయకుంటే ఈ యూట్యూబ్ ఛానల్స్ రన్ అవడం కష్టం. పైగా వీళ్ళ దగ్గర సిబ్బంది కూడా ఎక్కువ మందే ఉంటారు. వాళ్ళ దగ్గర ఉండే ఎక్విప్మెంట్ కూడా చాలా కాస్ట్లీ ఎక్విప్మెంటే ఉంటుంది. సో ఇలాంటి యూట్యూబ్ ఛానల్స్ సిబ్బందిని మంచి మంచి ఎక్విప్మెంట్ పెట్టుకుని చేసే కుట్రపూరితమైన పనుల గురించి మీకు చెప్పాలనేది నా ఉద్దేశం. సో ఇక్కడ వాళ్ళు చేసే వీడియోస్ ఎలాంటివి ఉంటాయంటే హిందువుల మీదే హిందువులకే అనుమానం కలిగించేలా ఉంటాయి. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ధర్మస్థలాన్ని తీసుకుందాం. ధర్మస్థలలో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. అయితే అది నిజమా కాదా అని నిర్ధారించుకోక ముందే, నిజాలు తేలక ముందే, ప్రభుత్వం దర్యాప్తు చేయించి నిజాలని బయట పెట్టక ముందే అసలు ఈ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఎవరైతే హిందూ మతం మీద అలాగే భారతీయత మీద కుట్ర చేయాలని ప్రయత్నిస్తున్నారో వాళ్ళు దీని మీద కథనాలు వండి వార్చేశారు. అక్కడ ఏదో జరిగిపోతుంది, శవాలు దొరికేశాయి అన్నట్టుగా అసలు మొత్తం హిందూ మతం మిగతా వారినంతా కూడా నాశనం చేస్తోందన్నట్టుగా కొంతమంది చూపించే ప్రయత్నం చేశారు. సో దానివల్ల చాలా అంటే హిందూ మతం మీద హిందువులకే ఏంటి ఇలా జరుగుతుందా, హిందువులు ఇలా చేస్తున్నారా అనే అనుమానం వచ్చేలాగా క్రియేట్ చేశారు. కానీ ఒక సంఘటన జరిగినప్పుడు దాని నిజానిజాలు తెలుసుకుని నిజానిజాలు బయటకు వచ్చేంత వరకు వెయిట్ చేద్దామనే ఇంగితం కూడా వాళ్ళకి లేకుండా పోయింది. సో ఇలాంటి కుట్రలు జరుగుతూ ఉంటాయి. ఇది ఎగ్జాంపుల్ మాత్రమే. ఇంకో ఎగ్జాంపుల్ ఉంది. అసలు ప్రభుత్వం మీద కూడా, ప్రస్తుత భారతదేశ ప్రభుత్వం మీద కూడా, అలాగే ఎలక్షన్ కమిషన్ మీద కూడా కుట్రలు చాలా జరుగుతూ ఉంటాయి. ఎలక్షన్ కమిషన్ అయితే అసలు తన పరిధిలో తాను పనిచేయడం లేదు, మొత్తం కూడా ఎవరో దానిని నడిపిస్తున్నారు, అసలు ఎలక్షన్ కమిషన్ ఉండటమే వేస్ట్ అన్నట్టుగా కొంతమంది క్రియేట్ చేసిన సందర్భాన్ని కూడా మనం చూస్తున్నాం. ఎలక్షన్ కమిషన్ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తోందన్నట్టు, ప్రజలకు అనుకూలంగా పనిచేయడం లేదన్నట్టు కొంతమంది వీడియోలు క్రియేట్ చేస్తున్నారు. సో ఇలాంటి వీడియోస్ క్రియేట్ చేయడం వల్ల ఎలక్షన్ కమిషన్ మీదే అపనమ్మకం ఏర్పడే స్థితి ఏర్పడుతుంది. కానీ నిజానికి ఏం జరుగుతుంది? ఎలక్షన్ కమిషన్ ఎవరైనా ఓటుని కోల్పోయారు అంటే, ఎక్కువ మంది ఓట్లు వేస్తున్నారు అంటే ఇక్కడ ఒక ఓటు ఉంది, పక్క రాష్ట్రంలో ఇంకొక ఓటు ఉందంటే వాటిని తీసివేయండి, ఒక ఓటుతోనే ఉండాలి, ఒక ఓటే మనిషికి ఒక ఓటే ఉండాలి అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ కూడా చెప్తోంది. కానీ దీన్ని దుష్ప్రచారం చేసే క్రమం అయితే మాత్రం హెచ్చుమీరిపోతుంది. ఎలక్షన్ కమిషన్ మీద అలాగే ప్రభుత్వం మీద కూడా దుష్ప్రచారం పెద్ద స్థాయిలో జరుగుతుంది. దానివల్ల లబ్ధి పొందేది ఎవరు అనేది కూడా ఆలోచించాల్సిన అంశం. చాలామందికి ఆ లబ్ధి పొందేది ఎవరో కూడా తెలుసు, బ్యాక్ ఎండ్లో ఎవరుండి చేయిస్తున్నారో కూడా చాలామందికి తెలుసు, ఆ యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళకు కూడా తెలుసు. కానీ ఇది అంతా ఏమీ తెలియనట్టుగానే అబద్ధాన్ని నిజంగా ప్రజల మీద పులమాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఈ కుట్ర అంతా చేస్తున్నారని కూడా మనకు అర్థమవుతుంటుంది. ఇంకొక తాజా ఎగ్జాంపుల్ కూడా తెలంగాణలో చూసుకున్నట్లయితే గో బ్యాక్ మార్వాడీస్ అనే నినాదాన్ని తీసుకొచ్చారు. అసలు ఈ నినాదాన్ని ఎవరు తీసుకొచ్చారు? ఎందుకు తీసుకొచ్చారు? మార్వాడీస్ ఉండటం వల్ల నష్టం ఏంటి? వాళ్ళు ఏ కుట్రలు చేశారు? వాళ్ళు ఎవరిని దోచుకున్నారు? ఒక వ్యాపారం చేసేవాడి మీద ఇంకొక వ్యాపారస్తుణ్ణి ఉసిగొల్పి ఏదో జరిగిపోతుందని కుట్రని చేసి మనుషుల్ని మనుషులకి దూరం చేయటమే దీని వెనుక ఉన్న పెద్ద కుట్ర. సో దీనిని అర్థం చేసుకోలేని అమాయకపు ప్రజలు నిజంగానే ఏదో కుట్ర జరుగుతోంది, మార్వాడీల వల్ల మనకేదో నష్టం జరిగిపోతోంది, ఇవాళ మార్వాడీలు అవ్వచ్చు, రేపు ఇంకో కులం మీద పడతారు, రేపు ఇంకొక మతం మీద పడతారు, అప్పుడేం చేస్తారు? అందరినీ తరిమేస్తారా తెలంగాణ నుంచి? ఇది కేవలం ఒక తెలంగాణ విషయంలోనే కాదు, ఏ రాష్ట్రంలో అయినా రేపు ఇదే జరుగుతుంది. అంటే పర్టికులర్గా తెలంగాణ అని ఇప్పుడు ఎందుకు గుర్తు చేశానంటే ఇప్పుడు తాజాగా జరుగుతున్న ఉదంతం కాబట్టి. రేపు ఇది ఇంకొక రాష్ట్రంలో జరగచ్చు, ఇంకొక మతం మీద జరగచ్చు, ఇంకొక కులం మీద జరగచ్చు. మనుషుల్ని మనుషులకు విడదీస్తూ పోతే సమాజంలో ఒక కులాన్ని ఇంకొక కులానికి దూరం చేయటం, ఒక మతాన్ని ఇంకొక మతానికి దూరం చేస్తూ వెళితే భారతదేశం ఎటుపోతుంది? భారతీయత ఏమైపోతుంది? దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ప్రతి ఒక్క భారతీయ పౌరుడికి ఉంది. కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా భారతదేశంలోని ప్రతి ఒక్క పౌరుడు దీని గురించి ఆలోచించాలి. ఇలాంటి వీడియోలు క్రియేట్ చేసే వాళ్ళ పట్ల అవగాహన కలిగి ఉండాలి. వాళ్ళు చెప్తుంది నిజమా కాదా అని ఆలోచించి నిర్ణయం తీసుకునే స్థితికి మనం ఖచ్చితంగా ఎదగాలి. జై హింద్, జై భారత్.